Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ నీరసాన్ని తగ్గించి తక్షణ శక్తినిచ్చే హెల్తీ డ్రింక్ అండి ఇది. మస్క్ మిలన్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. దానికోసం మనం మస్క్ మిలన్ తీసుకోండి. దాన్ని మనం ఇలా కట్ చేసుకోవాలి. సమ్మర్లో మనకు డ్రింక్స్ ఏమైనా తీసుకుంటుంటాం కదా హెల్తీగా, అలాగే నీరసాన్ని తగ్గించడం కోసం, ఎండ వేడికి మనం డల్గా కాకుండా ఎనర్జీగా ఉండడం కోసం ఇలా ఏదైనా ఒక డ్రింక్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా కట్ చేసి దీంట్లో నుండి గింజలని తీసేసేయండి. చూసారు కదా, మధ్యలో ఉన్న గింజల్ని మొత్తం తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ పల్పుని మొత్తం సపరేట్ చేసుకోండి. ఈ మిలాన్ నుంచి పల్ప్ మొత్తం తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక 2 స్పూన్స్ పల్ప్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మరి సన్నగా కాకుండా కొంచెం ఉన్నా పర్లేదండి, మరి పేస్ట్ లాగా కావాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం ముక్కల్లాగా తగిలినా మనకి ఏం కాదు. మీకు ఒకవేళ మొత్తం సన్నగా కావాలనుకుంటే పూర్తిగా సన్నం మిక్సీ పట్టేసుకోండి. మధ్య మధ్యలో ముక్కలు తగిలాలి అనుకుంటే చూసుకుంటూ ఫైన్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి ఇలా మిక్సీ పట్టుకున్నాను నేను. కావాలంటే మీకు నచ్చినట్టుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి చల్లగా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మనం మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ సబ్జా గింజలను వేసుకొని అవి మునిగేటంత వరకు వాటర్ని వేసేయండి. ఒక 10 నిమిషాల వరకు నాననివ్వండి. ఈలోపు ఒక పావు కప్పు సాబుదానా తీసుకొని నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. వాటర్ మొత్తం తీసేసేయండి దీంట్లో నుంచి. కడిగిన తర్వాత చూడండి, ఇలా వాటర్ను వంపేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక 2 కప్స్ వరకు వాటర్ని వేయండి. ఇవి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఇది మరగడం స్టార్ట్ అయినప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న సాబుదానా ఉంది కదా, ఇందులో వేసేయండి. ఇది మరగడం స్టార్ట్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి, మరగడం స్టార్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ సాబుదానాని ఉడికించుకోవాలి. ఇది ఉడికే టైంలో మీకు ఇంకా కొంచెం వాటర్ ఏమైనా పడుతుంది, ఉడకట్లేదు అనుకుంటే కొంచెం వాటర్ని కూడా వేసుకోవచ్చు.
చూసారు కదా, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ సాబుదానా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇది ఉడికిన తర్వాత మనకు సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి ఒక 2 కప్స్ వరకు పాలని వేయండి. 2 కప్స్ మిల్క్ వేసిన తర్వాత మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి సరిపోయేటంత షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ వేసిన తర్వాత మొత్తం కలిపిన తర్వాత టేస్ట్ చూసి ఇంకా ఏమైనా పడుతుంది అనుకుంటే వేసుకోండి. ఒక సగం కప్పు వరకు అయితే షుగర్ పడుతుంది, కానీ మీరు చూసి వేసుకోండి. మొత్తం కరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి మీ టేస్ట్కి సరిపోయేటంత ఇంకేమైనా పడుతుంది అనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అట్లాగే స్టవ్ పైన పెట్టేసి ఇప్పుడు ఒక బౌల్లోకి 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకోండి. దీంట్లోకి కొంచెం పాలని వేసి మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ కస్టర్డ్ అనేది ఉండలేం లేకుండా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు వీటిని ఇందులో వేసేసేయండి. ఈ కస్టర్డ్ని కూడా ఈ పాలల్లో యాడ్ చేసేసేయండి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ వేసుకోండి. కస్టర్డ్ వేసిన తర్వాత కూడా కలుపుతూ ఉండండి. వేడి తగిలిన తర్వాత అది గట్టి పడుతూ ఉంటుంది కాబట్టి కలుపుతూ ఉండాలి. ఇలా చూడండి, వీడియో చూస్తున్నట్టు ఇలా కలిపేసేయండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కొంచెం మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. కొంచెం చల్లగా కావాలి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా ఉంది కదా, అది ఇందులో వేసేసుకోండి. వేసి ఇప్పుడు ఇవి కూడా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. మనం ఇందులో వాడేటి అన్నీ మనకు ఎండ నుంచి రక్షించడానికి కూల్గా అయిపోతుందండి. సమ్మర్లో ఎండ వేడి తగలకుండా ఇలా డ్రింక్ని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మస్క్ మిలాన్ జ్యూస్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేయండి. వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం పల్ప్ని పక్కన పెట్టుకున్నాం కదా, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఇందులో వేయండి. అలాగే బాదంని కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. బాదం కూడా మీ ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు కూల్గా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకోండి.
అంతే అండి, సమ్మర్ స్పెషల్ muskmelon drink ready అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో సూపర్గా ఉంటుంది. Thank you for watching.